వైసీపీలో రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహారం ఆ పార్టీ అధినేత YS Jagan కి పెద్ద తలనొప్పిగా మారింది అనే మాట వాస్తవం. వైసీపీలో కీలక నేతగా ఉన్న విజయసాయిరెడ్డి మీద ఈ తరహా ఆరోపణలు రావడం ఆ పార్టీ కార్యకర్తలను సైతం వేధిస్తున్న విషయంగా చెప్పాలి. ఇక విజయసాయిరెడ్డిని ఈ వ్యవహారం నుంచి బయటపడేయడానికి జగన్ కాస్త గట్టిగానే కష్టపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇందుకోసం గత 2 రోజుల నుంచి జరుగుతున్న వ్యవహారాన్ని జగన్ బాగా వాడుకుంటున్నారు అనే కామెంట్స్ వినబడుతున్నాయి. vinukonda లో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక సంఘటనని జగన్ రాజకీయంగా వాడుకుంటున్నారు అనే విషయం సుస్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయంలో అసలు తెలుగుదేశం పార్టీ గాని ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తుల ప్రమేయం గానీ లేకపోయినా జగన్ ఆ విషయాన్ని టీడీపీ వైపు తిప్పారు. ఏకంగా ఢిల్లీ వెళ్లి ధర్నా చేస్తాననడం, రాష్ట్రపతికి వినతి పత్రం ఇచ్చే ఆలోచన చేయడం, ప్రధానిని కలిసి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అని ఆయన డిమాండ్ చేయడం వంటి అంశాలు కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఈ హత్య చేసిన వ్యక్తి, మరణించిన వ్యక్తి ఇద్దరు వైసీపీకి సంబంధించిన వారే. వారి ఇద్దరికీ గతంలో నేర చరిత్ర ఉన్న సంగతి తెలిసిందే. దీని మీద ఇప్పటికే ఉన్నతాధికారులు కూడా స్పందించి వాస్తవాలు చెప్పారు. అయినా సరే జగన్ రెడ్డి దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేయడం, దాని వెనుక ప్రధాన కారణం విజయసాయిరెడ్డి వ్యవహారంలో మీడియాలో లేకుండా చేయడమే అని అంటున్నారు. విజయసాయిరెడ్డిని వైసీపీలో ఉన్నవారే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండగా జగన్ మాత్రం విజయసాయిరెడ్డిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు అని, అందుకే రాజకీయంతో సంబంధం లేని విషయాన్ని vinukonda వెళ్లి జగన్ వాడుకున్నారని అంటున్నారు. జగన్ వాడుకోవడం అనడం కంటే టీడీపీ ప్రభుత్వ బలహీనతే జగన్కి వరంలా మారింది. జరిగిన సంఘటన గురించి వైసీపీ శ్రేణులు చాలా ఆర్గనైజ్డ్గా టీడీపీ వారు చేసినట్లుగా ప్రచారం చేసే వరకు ప్రభుత్వం నుంచి కానీ టీడీపీ నుంచి కానీ ఎలాంటి ప్రతిస్పందన లేకపోవడం జగన్కి చాలా బాగా కలిసొచ్చిన అంశం. ఇలా టిడిపి బలహీనతనే జగన్ తనకి అనుకూలంగా మలచుకుంటూ అతి వేగంగా ఎదిగేందుకు వాడుకుంటున్నారు అంటూ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు?